హాయ్, అందరికీ నమస్తే అండి. సెలబ్రిటీస్ నుంచి కామన్ పీపుల్ వరకు అందరూ కావాలనుకునేది బ్రైట్నెస్ స్కిన్. స్కిన్ బ్రైట్నెస్ కోసం మనం చాలామంది ఏంటంటే గ్లూటోథియన్ ఐవి డ్రిప్స్ అనేవి యూజ్ చేస్తుంటారు. సో గ్లూటోథియన్ ఐవి డ్రిప్ అంటే ఏంటి, అది ఎలా యూజ్ అవుతుంది, ఎవరెవరు ఎంత మోతాదులో తీసుకోవచ్చు అనేది నేను ఈ వీడియోలో మీకు చెప్తాను. గ్లూటాథియన్ అనేది సహజంగా ఉత్పత్తి అయ్యే యాంటీ ఆక్సిడెంట్. దీనివల్ల మనం చర్మం మెరుపుదనం అనేది చూస్తాం. గ్లూటాథియన్ ఐవి డ్రిప్ అనేది ఇంట్రావీనస్ థెరపీ. ఇదేంటంటే గ్లూటాథియన్ని చుక్కల రూపంలో డైరెక్ట్గా మన రక్తంలోకి ప్రవేశపెడతాం. గ్లూటాథియన్ డ్రిప్ వల్ల ప్రయోజనాలు ఏంటంటే, గ్లూటాథియన్ అనేది మనకి ట్యాబ్లెట్స్లోనూ అలాగే క్యాప్సూల్స్లోనూ అవైలబుల్ ఉంటుంది. కానీ దానికన్నా ఎఫెక్టివ్ అనేది గ్లూటాథియన్ డ్రిప్ వల్ల మనం చూడొచ్చు. గ్లూటాథియన్ వల్ల మన బాడీలోని మెలానిన్ తగ్గించి కాస్త మెరుపుదనాన్ని ఇస్తుంది. అలానే యాంటీ ఆక్సిడెంట్గా యూజ్ అవుతుంది. యాంటీ ఏజింగ్ కింద కూడా ఇది వస్తుంది. గ్లూటాథియన్ వల్ల చర్మంలో వచ్చే ముడతలు, ఫైన్ లైన్స్ అనేవి కాస్త వరకు తగ్గుతాయి. అలానే మన చర్మంలో ఉత్పత్తి అయ్యే మెలానిన్ కూడా చాలా వరకు నియంత్రించి మన చర్మం మెరుపుదనాన్ని చాలా సహజ సిద్ధంగా మనకి యూజ్ అవుతుంది. అలాగే పిగ్మెంటేషన్ కూడా చాలా వరకు తగ్గుతుంది. గ్లూటాథియన్ డ్రిప్ అనేది 18 సంవత్సరాల నుంచి 60 సంవత్సరాల వరకు ఎవరైనా యూజ్ చేయొచ్చు. కానీ మీరు డ్రిప్ తీసుకునే ముందు ఖచ్చితంగా మీరు డెర్మటాలజిస్ట్ని కానీ స్కిన్ క్లినిక్ కాస్మెటాలజిస్ట్ని కానీ మీరు కంపల్సరీ కన్సల్ట్ అవ్వాల్సి ఉంటుంది. ఇప్పుడు మార్కెట్లో చాలా వరకు అవైలబుల్ ఉంటాయి. 9 lakhs, 3 lakhs glutathione IVMG అంటారు. కానీ అలాంటివి వేసుకోవడం చాలా హానికరం. గ్లూటాథియన్ ఐవి అనేది మినిమం 1200, 5000 లోపు మాత్రమే ఉండాలి. అది కూడా మీరు డాక్టర్ సజెస్ట్ చేసిన దాన్ని బట్టి వేసుకోవాలి. కానీ మనం త్వరగా వైట్ అవ్వాలని ఎక్కువ ల్యాక్స్లో ఎంజీ అనేవి మీరు వినియోగించడం వల్ల చాలా ఎఫెక్టివ్ ఉంటుంది మీకు లివర్కి. గ్లూటాథియన్ ఎంత మోతాదులో వేసుకోవాలో అంతవరకే బాగుంటుంది. అంతకన్నా మారితే మన కిడ్నీ, లివర్ అనేవి ఎఫెక్ట్ అవుతాయి. సో మీరు ఎప్పుడైనా గ్లూటాథియన్ తీసుకోవాలంటే కాస్మెటాలజిస్ట్ని కానీ డెర్మటాలజిస్ట్ని కానీ ముందు కన్సల్ట్ అయిన తర్వాత వాళ్ళు మీకు ఎంత మోతాదులో చెప్తారో అంతవరకు మాత్రమే తీసుకోవాలి. అలానే గ్లూటాథియన్ డ్రిప్ వేసుకున్న తర్వాత మనం మెయింటెనెన్స్ కోసం క్యాప్సిల్స్ కానీ ట్యాబ్లెట్స్ కానీ యూజ్ చేయాల్సి ఉంటుంది. దీనివల్ల మనకి పిగ్మెంటేషన్ తగ్గుతుంది. అలానే మనం గ్లూటాథియన్ డ్రిప్ వేసుకుంటున్నాం కదా అని ఇలా ఇలా ఉండే మనం ఇలా అయిపోం. ఎందుకంటే అది మనకి జస్ట్ ఒక బ్రైట్నింగ్ కానీ యాంటీ ఏజింగ్, కొంచెం మినరల్స్ యూజ్ అవ్వడం వల్ల ఏంటంటే మనం కొంచెం ఎనర్జెటిక్గా ఉంటాం. అంతేకాని వేసుకోవడం వల్ల తమన్నా లాంటి తెలుపు అయితే మనకి రాదు. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. చాలామంది గ్లూటాథియన్ వేసుకోవడం వల్ల నల్లగా ఉండేవాళ్ళు తెల్లగా అయిపోవడం అయితే అసంభవం.
గ్లూటాథియోన్ డ్రిప్ కాస్టింగ్ ఎలా ఉంటుంది అంటే 3000 నుంచి 10,000 వరకు ఉంటుంది. ఇది వీక్లీ వన్స్ కానీ 15 డేస్కి ఒక్కసారి కానీ వేసుకుంటారు. ఇది కూడా మీరు కాస్మెటాలజిస్ట్ కానీ డెర్మటాలజిస్ట్ కానీ వాళ్ళ సలహా తీసుకొని మాత్రమే వేసుకోండి. మీకు ఇష్టానుసారం అయితే వేసుకోవద్దు. దీనివల్ల మీకు సైడ్ ఎఫెక్ట్స్ చాలా ఉంటాయి. సో ఎంత మోతాదులో చెప్తారో అంతవే వేసుకోవాలి. గ్లూటాథియోన్ ఐవీ డ్రిప్ వల్ల మీకు టెంపరీగా కాస్త సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి. అవి కూడా వేసుకున్న రోజు మీకు కాస్త హెడేక్ కానీ లేకపోతే కాస్త వికారంగా కానీ ఉంటుంది. కానీ అంతకుమించి మీకు ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ అనేవి ఉండవండి. మీరు ఇప్పటికీ చాలాసార్లు చెప్పాను, మళ్ళీ చెప్తున్నాను, మీరు డ్రిప్ తీసుకోవాలి అనుకుంటే కంపల్సరీ మీరు కాస్మెటాలజిస్ట్, డెర్మటాలజిస్ట్ మాత్రమే కన్సల్ట్ అయిన తర్వాత మాత్రమే మీరు డ్రిప్ అనేది యూజ్ చేయండి. మంచిగా క్వాంటిటీలో యూజ్ చేయండి. డాక్టర్ దగ్గర సలహా తీసుకొని హెల్తీగా ఉండండి. Thank you.